Hi everyone, Appaji dairy farm దగ్గర పుంగనూరు ఆవులు ఉన్నాయి. పుంగనూరు ఆవులు అంటే పొట్టి ఆవులు, బుడ్డ ఆవులు, one feet one and half feet ఆవులు. వీటి వల్ల యూజ్ ఏంటి, వీటిని ఎవరెవరు తీసుకెళ్తుంటారు, వీటిని ఏదానికి యూజ్ చేస్తారు, అంటే వీటి నుంచి వచ్చే పాలను వేట ఏదానికి యూజ్ చేస్తారు అనేసి మొత్తం వివరాలు అడుగుదాము. ఎన్ని ఉంటాయి రెగ్యులర్గా అని చెప్పేసి. బ్రదర్ ఒకసారి వీటి డీటెయిల్స్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫామ్. మనం మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా స్మాలెస్ట్ బ్రీడ్ ఈ పుంగనూరు నుంచి కూడా ఎప్పటి నుంచి పుంగనూరు నుంచి చాలా డెవలప్మెంట్ బ్రీడ్ తీసుకొని వచ్చాము. మా దగ్గర ప్యూర్ పుంగనూరు ఆవులు స్మాలెస్ట్ వన్ ఫీట్ నుంచి రెండు ఫీట్ గల ఆవులు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయి. అడుగు నుంచి రెండు అడుగుల వరకే దూడం అనేది ఉంటుంది. ఒక చాలా మంది రైతులు వస్తూ ఉన్నారు, ఫీమేల్ కాప్స్ కానీ మేల్ కానీ పట్టుకెళ్తూ ఉన్నారు. మనం పూణే, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఎంత దూరం అన్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తాను. ఏ అంటే పుంగనూరు ఆవులు కాబట్టి ప్రతి రైతు కూడా అందించాలని మా తాతయ్య కోరిక, నా నా కోరిక కూడా ప్రతి రైతు కూడా నేను ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది ఈ పుంగనూరు ఆవులు తీసుకువెళ్తే కూడా నేను ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాను. ఈ చిన్న చిన్న అపార్ట్మెంట్లో కూడా పెంచుకోవచ్చు. మన ప్రధానమంత్రి మోడీ కూడా ఇలాగా మే మేపుకుంటాడో దానివల్ల ఏంటంటే ఇది బాగా రే రేర్గా సెలెక్ట్ అయింది.
తీసుకెళ్ళండి
మీకు ఎవరికైనా పుంగనూరు ఆవులు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. వీటి ఖర్చు కూడా కుక్క కంట కూడా ఖర్చు తక్కువ అవుతుంది. మీకు ఇందులో కలర్స్ వచ్చి వైట్ కలర్ ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది, కపిల్ ఉంటుంది, స్వర్ణ కపిల్ ఉంటుంది, బ్లాక్ కపిల్ ఉంటుంది, శ్వేత కపిల్ ఉంటుంది. ఇలా కలర్ని బట్టి, ఏజ్ని బట్టి, ఆ బ్రీడ్ని బట్టి, వాటి క్వాలిటీని బట్టి కూడా రేట్ అనేది ఇందులో ఉంటుంది. ఒక పేరు వచ్చి, ఒక పేరు అంటే ఆడ మగ రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు కూడా మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు కూడా ఇరవై నుంచి అరవై దోడలు అమ్మకానికి ఉంటాయి ప్యూర్ పుంగనూరు ఆవులు అయితే.
బ్రదర్, ఇప్పుడు వీటిలో మీరు కపిల స్వర్ణ కపిల అంటున్నారు కదా, ఇప్పుడు మామూలుగా Punganur one feet one and half ఫీట్తో పోల్చుకుంటే కపిల స్వర్ణ కపిలకు రేట్ ఎక్కువ ఉంటుందా?
స్వర్ణ కపిలన్నా బ్లాక్ కపిలన్నా ఏ కపిలన్నా వాటి ఫీట్ని బట్టి హైట్ని బట్టి రేట్ ఉంటుంది.
అంటే అవి రేర్ కాబట్టి ఇంకా కొంచెం వీటితో పోల్చుకుంటే
రేరు కాబట్టి ఒక యాభై వేలు, రేరు కాబట్టి ఒక యాభై వేలు ఎక్కువ ఉంటుంది.
ఇంకా వీటితో పోల్చినా సరే ఎక్కువ ఉంటుంది.
రేరు కాబట్టి హైట్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. హైట్ వన్
హైట్ తక్కువ ఉంటే అది ఇంకా ప్యూర్ ప్యూర్ అన్నట్టు అంతే కదా.
అవునన్న, అంటే దబదబాలు ఇంక స్మాలెస్ట్ బ్రీడ్ అనమాట. ఇంకా అపార్ట్మెంట్ లో పెంచుకునే బ్రీడ్ ఏదంటే ఇంకా స్మాలెస్ట్ వన్ ఫీట్ నుంచి టూ ఫీట్ బిలో అపార్ట్మెంట్ లో పెరిగాయి.
వీటికి ఇప్పుడు ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్? మీరు ఇక్కడ ఏం పెడతారు, తీసుకోపోయిన వాళ్ళు ఏం పెట్టుకోవాలా?
ఇంకా చూడన్నా, ఇది దీనికి చూడు ముఖం మీద నామం కూడా ఉంది, వెంకన్నబాబు నామం. ఇది చూడు ఎలా నాకుతుందని. ఇలా ఫ్రెండ్లీగా ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకోవచ్చు. ఆ చిన్ని చిన్ని బుడ్డ ఆవులు అనమాట. ఈ యూజ్ ఏంటంటే ప్రతి రైతు కూడా ఇంటికాడ కుక్కల కంటే ఒక ఆవుదూడను పెంచుకుంటే బాగుంటది వాళ్ళకి. ఈ పెంచుకుంటే ఆస్తి ఐశ్వర్యం కలిసి వస్తుంది. మన ఇంటి ముందు కూడా రోజు మంగళవారం శుక్రవారం కూడా వారాలు చేసేవాళ్ళు శనివారం కానీ రోజు బొట్లు పెట్టుకొని ఆ మేపుకోవచ్చు. ఆడవాళ్ళన్నా మగవాళ్ళన్నా కూడా ఈ బాగా బొట్లు కానీ వారాలు చేసేవాళ్ళు కానీ అన్నిట్లు కూడా ఇళ్ళ ముందు కట్టుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇళ్ళలో దిగే వాళ్ళు కూడా మన సెంటిమెంట్ కింద కూడా ఈ ఆవు అన్నది పరంగా ఉంటది. మీకు ఇదిగో ఇది చెప్పాను కదన్న, మీకు ఇది రెడ్దన్న, ఇది అడిగే ఉన్నది, ఇది అడిగే అన్న వన్ ఫీటే.
దీని వయసు ఎంత బ్రదర్?
దీని వయసు వచ్చి పది నెలలు అన్న, పది నెలలు పది నెలలు అయిపోయి పదకొండు నెలలు వచ్చింది.
పది నెలలు.
ఇది ఇది ఈ మేల్ అన్న. ఈ రెండు అయితే మూడు లక్షలు పడతాయి అన్న.
మేలు ఫీమేల్.
ఈ మేల్ ఫీమేల్ ఈ రెండు తీసుకెళ్తే మూడు లక్షలకి ఇస్తాను.
కొంతమంది తక్కువగా చెప్తుంటారు కదా బ్రదర్ రేట్, అది ఎంతవరకు నిజం?
అది చెప్తానన్న. ఇది వన్ ఫీట్ వన్ ఫీట్ ఇది మూడు లక్షలు. ఇది ఉందన్న ఈ ఫీటు నర, ఈ ఎంత పడతాయి అంటే ఇది మూడు లక్షలు చెప్పాను. వన్ ఫీట్ ఉన్నది. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, అదే చూస్తున్నాను. ఇది సో వన్ ఫీట్ ఉన్నర, వన్ ఫీట్ ఆవులు మూడు లక్షలు, వన్ ఫీట్ ఉన్నర, ఫీట్ ఉన్నర అంటే రెండు యాభై, ఈ రెండు రెండు యాభై. ఇప్పుడు ఇది ఉంది కదన్నా, ఈ రెండు వచ్చి వైట్ కలర్, ఇవి కూడా మూడు లక్షలు అలా పడతాయి. ఇది చూడన్నా, ఈ ఇది రెడ్ది, ఇది ఫీమేలు, ఇది ఫీమేల్ అన్న రెడ్దే, ఇది వైట్ మేలు. ఈ రెండు తీసుకెళ్తే మళ్ళీ రెండు యాభై పడతాయి. అంటే క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఇవి అయితే అడుగున్నారే, ఇదిగో అన్న రెండు అడుగులు, ఇది కూడా చూపిస్తున్నాను చూడన్న. ఇదైతే రెండు అడుగులు అన్న, ఇది రెండు అడుగులు, ఇది రెండు అడుగులు ఆవులు. ఇది అయితే రెండు లక్షలు పడుతుంది జత. ఇది రెండు అడుగులు ఆవులు అన్న. మూడు అడుగులు ఆవు కూడా ఉంటుంది మన దగ్గర, అది రేటు తక్కువ ఉంటుంది. జత వచ్చి ఈ జత కలిపి రెండు లక్షలు పడతాయి.
ఇప్పుడు దీనికి ఫీడింగ్ కాస్ట్ ఎంత వస్తుంది బ్రదర్? అంటే
ఫీడింగ్ కాస్ట్ అంటే మనం గోధుమ తవుడే, ఓన్లీ గోధుమ తవుడు, ఎండుగడ్డి పచ్చగడ్డి పెడుతున్నాం. ఇది నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ చేసుకున్న బ్రీడ్ ఇది, అంతేగాని మనం ఏదో కొనుక్కొని అమ్ముకునేదంత కాదు. ఇదిగో మా బ్రీడర్ అన్న, ఇదిగో ఇది ఎప్పుడు మా శివుడు అని పేరెట్టుంది దీనికి. దీంతో క్రా క్రాస్ చేపించి దాని పిల్ల అలాగా తగ్గించి ప్రతి రైతులు కూడా నేను అందిస్తున్నాను. ఎప్పుడు కూడా మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వన్ ఫీట్ నుంచి two feet two feet below దోళ్ళు ఉంటాయన్న.
ఇవి
రేట్ల విషయానికి వస్తే ఒక పేరు ఆడ మగ జత కలిసి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఇస్తాను. ఆల్ ఇండియా ఎంత దూరం అన్నా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది నేను ప్రతి రైతుకు కూడా నేను ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో పుంగనూరు ఆవులు మాత్రం కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇస్తాను. వీటి ఫుడ్ వాటి వివరాలు కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఇస్తాను.
బ్రదర్ ఇప్పుడు నార్త్ వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ మధ్య, అంటే లాస్ట్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి సంవత్సరంన్నర నుంచి. ఎందుకు బ్రదర్ నార్త్ వాళ్ళు కూడా బాగా ప్రిఫర్, ఇక్కడ ఇంత దూరం వస్తున్నారా?
ఇంకా మొత్తం ఇప్పుడు మన మోడీ గారు తీసుకున్న నుంచి ఇంక నార్త్ స్టేట్ అయినా సౌత్ స్టేట్ మొత్తం ఆల్ ఇండియా ఎంత దూరం అన్నా డెవలప్మెంట్ అయిపోయిందన్న.
అందరికీ తెలిసిపోయింది కదా.
ఇంకా సినిమా హీరో వాళ్ళు వాళ్ళు కూడా మనకి నరేష్ గారు వాళ్ళు వచ్చి కూడా పట్టుకెళ్ళారు మన దగ్గర.
అవునా?
ఆ కొబ్బరి మట్ట సినిమా తీశాడు కదా, ఆయన కూడా వచ్చి మన దగ్గర దోళలు పట్టుకెళ్ళారు.
సంపు సంపూర్ణేష్ బాబు.
ఆ సంపూర్ణ బాబు సంపూర్ణ బాబు ఆయన కూడా వచ్చి దోళలు పట్టుకెళ్ళాడు మన దగ్గర.
ఆహా, ఇవి ఆహా
ఇవి దూడలు మనం వాళ్ళకి అందరికీ తగ్గించేస్తున్నాను, అలాగని రేట్లు ఏం చెప్తలేదు. అంటే మనం బ్రీడ్ చేయించుకుంటున్నాం కాబట్టి.
ఆయన వచ్చినాడా? ఆయన తరపున ఎవరన్నా మనుషులు వచ్చిన
ఆయన వచ్చాడు, ఆయన తరపున ఒకళ్ళు వచ్చారు.
సంపు ఇక్కడికి వచ్చినాడు.
ఆ ఇక్కడికి వచ్చినాడు.
ఆహా, ఆ, మీ దగ్గర తీసుకున్నారా?
మా దగ్గరే తీసుకున్నాడు. ఎందుకన్నా ఒక ఆడమొక్క తీసుకున్నాడు ఆయన.
ఎన్ని తీసుకుపోయాడు
జత మూడు లక్షలు, జత మూడు లక్షలకి ఇచ్చాను.
జత? ఆహా, ఓకే.
ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు, వాళ్ళ పిఏలు వాళ్ళు వస్తూ ఉన్నారు, పట్టుకెళ్తున్నారు, ఇబ్బంది ఏమి లేదు. నేను ఓన్గా బ్రీడ్ ఎంచుకుంటున్నాను నేను, అంతేగాని ఏదో చేసి ఏదో చేద్దామని కాదు.
ఉమ్,
ఇది ఈ ఓన్లీ కమర్షియల్, అంటే మిల్క్ పర్పస్గా కాదు.
ఉమ్, అవునులే.
మిల్క్ అయితే మాత్రం ఉదయం లీటరు, సాయంత్రం లీటరు.
ఆ,
ఆ లీటర్లో ఒక అర లీటర్ పాలు దూడకే పోతాయి.
దూడ. ఆ, ఆ,
ఉన్న అర లీటరు ఏ గుళ్ళకి పూజలకి గటా అభిషేకం చేసుకోవడానికి పనిచేస్తాయి.
ఉమ్, ఆహా, ఓకే.
ఈ ఇంటి ముందు ఉంటే బాగా కలిసి వస్తుంది మనకి.
ఉమ్, ఉమ్,
కుక్క పిల్ల కంటే ఇది ఖర్చు కూడా తక్కువ అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఒక ఆకుకూరలు ఉన్నాయన్న, ఆకుకూరలు ఏముంటే మనం ఇంటికాడ ఆడవాళ్ళు వంట చేసుకుంటారు, వాటి ఆకుకూర ఎన్ని ఆకులు ఉంటాయి కదా, వాటి అయ్యమ్మ ఇవి తినేస్తాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్, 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 అవునులే.
చూడన్నా బాగా స్మాలెస్ట్ బ్రీడ్, వన్ ఫీట్ నుంచి టూ ఫీట్ బిలో దూడలు మన దగ్గర అమ్మకానికి ఉంటాయి.
ఉమ్,
ఇగో ఈ రెండు స్వర్ణ కపిలు అని చెప్పాను కదా, ఇది బ్లాక్ కప్పులు, ఇదిగన్నా ఇది శ్వేత కపిల్ టైప్, ఇదిగన్నా ఇది కూడా టాప్ క్వాలిటీ బుల్లు,
సో ఉమ్, ఉమ్. సో చూసుకోవచ్చు, ఇక్కడ పుంగనూరు ఆవులు అంటే పొట్టి ఆవులు అమ్మకానికి ఉన్నాయి అప్పాజీ డైరీ ఫామ్ దగ్గర.
స్మాలెస్ట్ బ్రీడ్ అన్న.
ఉమ్, రాజమండ్రి దగ్గర ఉంటుంది వీళ్ళ ఫామ్.
రా మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర రామవరం అన్న. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న. రాజమండ్రికి డై హైవే నలభై కిలోమీటర్లు అన్న. నలభై కిలోమీటర్లు వచ్చి ఫోన్ చేస్తే నేను లొకేషన్ పెడతాను, మీరు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ప్రతి రైతులు కూడా ఆల్ ఇండియా ఎంత దూరం అన్నా కూడా మన అప్పాజీ డైరీ ఫామ్లో కొనుక్కోండి, వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది నేను అది చెప్తున్నాను. ప్రతి రైతు సోదరులు కూడా నేను తెలియజేస్తున్నాను.
సో వీళ్ళని క్యారీ కూడా మీరు ఈజీ చేసుకోవచ్చు. ఎవరైనా కార్ వేసుకొస్తే కార్ వెనకలనే మీరు వరిగడ్డేసి వీళ్ళు సెట్ చేసి పంపిస్తారు.
కార్లో కూడా పట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్న.
కావాలనుకుంటే కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.